అలాగే స్టేట్ షేర్ వచ్చేసి 25% ఉంటుంది. ఓవరాల్గా వేసుకోవడం జరుగుతుంది ఎక్స్పెండిచర్ని. అలాగే వేజ్ మెటీరియల్ ఎంటైటిల్మెంట్ వస్తుంది. అంటే based on objectives of NREGS Act ఏంటంటే 100 days to the wage seekers guaranteed wage employment objective. అలాగే క్రియేట్ చేయడం అనేది secondary objective. In rural areas అనేది కూడా ఒక ముఖ్యమైన ఆబ్జెక్టివ్.
DISHA meeting మనం రాజమండ్రి జిల్లాలో నిర్వహించుకోవడం జరిగింది. DISHA అనేది ఈ యొక్క సమావేశం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశకత్వంతో ఇక్కడ ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవటం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇది సాధారణంగా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ, రాష్ట్రాల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో వాటి యొక్క ఫలితాలు నిజంగా లబ్ధిదారులకి చేకూరుతున్నాయా లేదా, లేదా మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో వాటి ఇంప్లిమెంటేషన్లో వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించుకుని మనమేమన్నా మార్పులు చేర్పులు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ, ఒకవేళ పాలసీ యొక్క ప్రభావం ఏ విధంగా ప్రజల మీద ఉంటుంది, లేదా పాలసీ మార్పులు ఏ విధంగా ఉండాలి అనే సజెషన్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత మంత్రిత్వ శాఖలకు ఇవ్వటానికి మనకి ఇదొక చక్కటి సదవకాశం. కనుకనే ప్రజాప్రతినిధులు ప్రత్యేకించి ఎమ్మెల్యేస్ని వీటిని భాగం చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వారు ప్రజలతో ఎప్పుడూ కూడా మమేకమై ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమాల యొక్క ప్రభావం కావచ్చు, లేకపోతే వాటిలో ఉన్నటువంటి గ్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని వారు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది, ఎత్తి చూపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని ప్రధానంగా ఇక్కడ భాగస్వాములు చేస్తారు. వారితో పాటుగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఈ సమావేశంలో ఉండటం జరుగుతుంది. ఏదైతే ఆందోళనలు ప్రజాప్రతినిధులుగా వారు లేవనెత్తుతారో వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాటి మీద స్పందిస్తూ ఏమన్నా వారి తరఫు నుండి, అంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు వారికి అనుభవం అయ్యేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వారు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో వీటన్నిటినీ క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి పంపుతూ ఆ శాఖల్లో తీసుకురావాల్సినటువంటి మార్పుల్ని సాధారణంగా వారికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ MNREGS డ్వామాకి సంబంధించినటువంటి సమీక్ష కొంచెం డీప్గా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే మ్యాన్ డేస్ ఏవైతే ఉంటాయో వాటిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఇక్కడ ఒక నిర్ధారణకి రావడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి వాటి ఎస్టిమేట్స్ వేయటానికి ₹1,00,000 మాత్రమే ఇస్తున్నటువంటి సందర్భంలో బహుశా అది చాలదేమో, దాన్ని పెంచవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి అంశం కూడా ఇవాళ తెర మీదకి రావడం జరిగింది. అది కూడా అందరితోటి కూడా సమీక్షించుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్కి సంబంధించి కూడా రివ్యూ చేసుకోవటం జరిగింది. అయితే ఇక్కడ పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అంటే చాలా వరకు కూడా వాటర్ సోర్సెస్ అనేవి ఐడెంటిఫై చేయకుండా పైప్ లైన్ వేసేసేయటం, అది కూడా మొదట్లో కాకుండా చివర్లో అడావుడిగా చేసినటువంటి సందర్భంలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే లేవనెత్తినటువంటి అంశం, పైపులు కొంచెం మొదట్లో సన్నగా ఉన్నాయి, తర్వాత వెడల్పైన, whereas it should been the other way round అనేటువంటి విషయం వారందరూ కూడా తెలియజేసినటువంటి నేపథ్యంలో అప్పుడు జరిగినటువంటి ఏదైతే ఈ పైప్ లేయింగ్ ఇవంతా జరిగిందో దాని మీద ఒక సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలి అని కలెక్టర్ గారు కూడా దాని మీద ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కనుక త్వరలో దాని మీద ఒక ఎంక్వైరీ కూడా ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, ఫసల్ బీమా యోజన కావచ్చు, కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, సించాయి యోజన కావచ్చు, ఈనా మార్కెట్ యార్డ్స్కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా సమీక్షకి వచ్చినటువంటి సందర్భంలో ఈనామ్ కింద ఏవైతే మనం డిజిటల్గా మన మార్కెట్ యార్డ్లని అనుసంధించాలో, ఎందుకంటే ఒక రైతుకి మెరుగైనటువంటి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అది రైతుకి సవ్యంగా వారు అనుకున్నటువంటి స్థాయిలో లేనటువంటి నేపథ్యంలో వారు ఎక్కడైనా సరే వారి ఉత్పత్తికి మంచి ధర వస్తే అమ్ముకునేటువంటి అవకాశం ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈనామ్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మార్కెట్ యార్డులన్నింటినీ కూడా డిజిటల్గా అనుసంధించమని చెప్పి చెప్పడం జరిగింది. దాని కింద ఏమేం మార్కెట్ యార్డ్స్ మనం అనుసంధించవచ్చు, ప్రత్యేకించి ఇక్కడ వరి ఎక్కువగా పండుతున్నటువంటి నేపథ్యంలో అందులోనూ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మనం కొంచెం మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యంలో ఈనామ్ కింద ఏదన్నా ఒక మార్కెట్ యార్డ్ని మనం ఆర్గానిక్ ప్రాడ్యూస్ కింద మనం దాన్ని డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయం మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. మన జిల్లాకి సంబంధించి ఒక్క మార్కెట్ యార్డ్ మాత్రమే ఈ ఈనామ్ కింద ఉంది కనుక ఇంకేమన్నా మార్కెట్ యార్డ్స్ని మనం అనుసంధించవచ్చా అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరిగి ఖచ్చితంగా అనుసంధించవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి నిర్ధారణకి రావడం జరిగింది. అదేవిధంగా టొబాకో ఏదైతే ఉందో, పొగాకు ఏదైతే ఉందో అది నోటిఫైడ్ క్రాప్ కింద లేదు కనుక ఫసల్ బీమా యోజన వచ్చేటువంటి అవకాశం లేదు కనుక ఖచ్చితంగా దాన్ని నోటిఫై చేయాలి అనేటువంటి నిర్ధారణకి ఇవాళ దిశ మీటింగ్లో అందరూ కూడా రావటం జరిగింది. అదేవిధంగా ఆయిల్ పామ్కి సంబంధించి కూడా ఈ మనకున్నటువంటి ఆయిల్ ఫెడ్తో పాటుగా ఒక 3 ప్రైవేట్ యూనిట్స్ ఉన్నాయి ఈ నూనె ఎక్స్ట్రాక్ట్ చేసేవి పామ్ ఆయిల్ నుండి. అయితే ఏదైతే ఆయిల్ ఫెడ్ ఉందో దానికి ఆధునీకరణ జరగనటువంటి నేపథ్యంలో తెలంగాణ కంటే కూడా తక్కువ నూనె అవుట్పుట్ ఇక్కడ వస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని మోడర్నైజ్ చేయాలి, ఆధునీకరణ చేయాలి అని, అంటే మెషిన్స్ అన్నింటినీ కూడా కొంచెం ఆధునీకరించాలి అనేటువంటి నిర్ధారణకి కమిటీ రావడం జరిగింది. దాంతో పాటుగా ప్రైవేటైజేషన్ దిశగా వెళ్లకుండా రైతులతో చర్చించి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి నిర్ధారణ కూడా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. దీంతో పాటుగా ఇక్కడ ఎఫ్పిఓస్, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి జిల్లాలో 10 ఉన్నట్టుగా నిర్ధారణకి రావడం జరిగింది. వీటిని కూడా ఏ విధంగా పెంచుకోవాలి, ఎందుకంటే ఇది రైతుకి మంచి బెనిఫిట్, లాభం ఉండేటువంటి ఒక కార్యక్రమం కాబట్టి దీన్ని కూడా ఏ విధంగా మనం దీన్ని పెంచుకోవాలి అనేటువంటి ఆలోచన. అన్నింటికంటే మిన్నగా రైతులకి ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వ్యక్తపరిచినటువంటి ఆందోళన ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా రైతుల్లో కావచ్చు లేదా ఇక్కడ ఉన్నటువంటి పౌరుల్లో కావచ్చు వాటి పట్ల సరి అయినటువంటి అవగాహన లేదు. కాబట్టి ఒక పబ్లిసిటీ క్యాంపెయిన్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనకి రావడం జరిగింది. అందులోనూ మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా ఇవాళ రివ్యూ జరిగింది. చాలా వరకు కూడా మహిళా సంఘాలు మరింత పటిష్టం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఏవైతే లాభాలు దగ్గర దగ్గర ఒక 20 కార్యక్రమాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అందవలసినటువంటి నేపథ్యంలో వాటన్నిటి మీద కూడా దృష్టి కేంద్రీకరిస్తూ మరింత పటిష్టపరచుకోవాలి అనేటువంటి నిర్ధారణకి రావడం జరిగింది. అదేవిధంగా పిఎం సూర్యఘర్ దాని మీద కూడా సమీక్షించుకున్నాము. అయితే లాభార్థి ఎవరైతే ఉన్నారో వారు కట్టవలసినటువంటి రుసుము ఏదైతే ఉందో అది కొంచెం హెచ్చుగా ఉన్నటువంటి సందర్భంలో ఒకంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటున్నాము. ఆ లాభార్థులు త్వరగా యాక్టివ్గా ముందుకు రావడం లేదు అనేటువంటి ఒక ఆందోళన, ఒక భావం ఇక్కడ వ్యక్తపరచడం జరిగింది. వీటన్నిటినీ కూడా క్రోడీకరించి మేము వెంటనే దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. దాని మీద పర్సనల్గా నేను కూడా 1-2 అంశాల్లో ఏవైతే నేను పర్సనల్గా ఇంటర్వీన్ అవ్వాలో అందరితో కూడా సూచించడం జరిగింది. ఆ విధంగా నా వైపు నుండి కూడా ఆ రకమైనటువంటి కృషి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.